Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈ రోజు మన హెయిర్ రిలేటెడ్ ఇష్యూ గురించి ఓ చక్కటి మిల్క్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అది ఎలా చేసుకోవాలి, ఏంటి, అంత పెద్ద కష్టమేమి కాదని చెప్పేసి అన్నారు. సో ఏం కావాలనేది అడిగి తెలిసేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అస్సలే అంత కష్టమేమి కాదు, మీ ఇంట్లో దొరికే ఓన్లీ ఒకటే ఒక పదార్థంతో ఇది చేయొచ్చు అని చెప్పారు.
యాహ్!
అది ఏ విధంగా, అసలు ఏం యూస్ చేయబోతున్నాం?
సింపుల్ అండి. ఇది మన బాదాం, రైట్?
బాదం.
యాహ్! సో, మామూలుగా మనం బాదాంని స్వీట్‌లో వాడుతుంటాము.
అవును.
లేదా మామూలుగా పిల్లలు అలా తినేస్తుంటారు. అయితే మన పెద్దలు ఏం చేస్తారంటే అది తినకూడదు, నీకు డైజెషన్ ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్తారు.
వస్తుంది.
అంటే ఇది కొంచెం కాస్ట్‌లీ ఐటెమ్ కాబట్టి మన పెద్దలు అలా చెప్తుంటారు. అండ్ ఇంకోటి యూజ్ చేసే విధానం మనం ప్రాపర్‌గా యూజ్ చేస్తే ఇది మంచి బెనిఫిషియల్‌గా ఉంటుంది.
ఓకే. ఏ విధంగా సార్?
అంటే రాగా తింటే దీంట్లో ఉన్న కొలెస్ట్రాల్ అంతా కూడా మన పొట్టకు ఒంటికి పట్టేస్తుందన్నమాట.
ఓకే.
సో, అలా కాకుండా దీంట్లో బెనిఫిట్స్ రావాలి. అట్ the same time మన బాడీకి డిసడ్వాంటేజెస్ రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, వీటిని సోక్ చేసి దీన్ని మిల్క్ చేసుకోవాలి. సో, సేమ్ మీరు ఒకవేళ మార్నింగ్ తాగాలనుకుంటే బిఫోర్ డే ఈవినింగ్ సోక్ చేయండి. ఈవినింగ్ తాగాలనుకుంటే సేమ్ డే మార్నింగ్ సోక్ చేసేసుకోండి. అండ్ మీకు బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ ఎక్కడైనా ఉంటే దాన్ని కరిగిస్తుంది. అండ్ అదేవిధంగా ఎక్కడైతే మజిల్ లాస్ అవుతుందో ఆ మజిల్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
సో, మనం ఆల్రెడీ సోక్ చేసేసి మనం మిల్క్ రెడీ చేసుకుని తీసుకొచ్చాము.
రెడీ చేసాం. ఎస్.
సో, దీన్ని రాగా యాజ్ it ఈస్‌గా ఎలాగే మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు.
ఇది.
లేదు అని అనుకుంటే మీరు కొంచెం ఫ్లేవర్ గురించి కావాలనుకుంటే లైట్‌గా పెప్పర్ పౌడరు, తర్వాత జీరా పౌడరు, రైట్, కొంచెం లెమన్ జ్యూస్, తర్వాత కోరియాండర్ ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. But my advice is always better to take raw one.
రా. Yes Sir, ఇది హెయిర్ ఫాల్కి బాగా యూజ్ అవుతుంది అన్నారు.
Okay. Yeah! అంటే చాలామంది హెయిర్ లాస్ ఉన్నప్పుడు బాదాం ఆయిల్ వాడుతుంటారు.
ఆయిల్ వాడతారు. అవును.
అది చాలా చాలా ఎక్స్పెన్సివ్. అండ్ మోర్ ఇంపార్టెంట్ అది external use.
Yes. Internal use is
Whereas మనం ఇలా బాదాం మిల్క్ కనుక తీసుకున్నట్టయితే మనం ఇంటర్నల్‌గా కన్జ్యూమ్ చేస్తుంటాము. అంటే అక్కడ ఉండే సెల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఏ సెల్ నుంచి అయితే హెయిర్ గ్రో అవుతుందో ఆ సెల్స్‌కి కావాల్సిన నరిష్మెంట్ అంతా కూడా అవుతుందన్నమాట.
ఇంటర్నల్గా ఇస్తుంది.
ఇంటర్నల్‌గా నరిష్మెంట్ అవుతుంది. సో, మీరు ఒక 1 మంత్, ఇప్పుడు మీరు ఒక 1 మంత్ రెగ్యులర్‌గా ఇవాళ నుంచి స్టార్ట్ చేయండి. మీ హెయిర్‌లో డిఫరెన్స్ అనేది మీరే చూస్తారనమాట.
ఓకే.
అంటే హెయిర్‌కి మంచి సరైన పోషణ అనేది దొరుకుతూ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి మీరు చెప్తారా ఎలా ఉందో? యాహ్!
ఎస్. అంటే కొంచెం చప్పగా అనిపించింది జస్ట్.
కొంచెం జాగరీ యాడ్ చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ లేదు.
అంటే మేము రాగానే తీసేసుకున్నాం.
యాహ్!
నార్మల్గా ఏది చేసినా సార్, సో అందులో పెప్పరు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తూ ఉంటారు. సో ఇది మేము జస్ట్ నార్మల్గా తీసేసుకున్నాం. అందుకనే అంటే కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం చప్పగా అనిపించింది. బట్ బాదం అనేది అందరి ఫేవరెట్, I think so నా ఫేవరెట్ కూడా. సో హెయిర్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సార్, ఇంకో డౌట్ ఏంటంటే అందరికీ హెయిర్తో పాటు మనకి స్కాల్ప్ కూడా ఏంటంటే కొంచెం పొడి పారిపోయినట్టు అనిపిస్తుంది.
రైట్. అవును.
అది దీన్ని బాగా ఉపయోగపడుతుంది అని.
అవును. 100%
ఎస్, అంటే ఏ విధంగా సార్, ఎలా నరిష్మెంట్ చేస్తుంది అంటారు?
అదే అంటే చెప్పాను కదా, అంటే మనం ఆ బాదంలో ఉండే ఏదైతే కెమికల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవి అక్కడ హెయిర్ గ్రోత్కి కావాల్సిన మొత్తం పోర్షన్ అంతా కూడా చూసుకుంటాయి అన్నమాట. సో దీంతో పాటుగా అంటే ఎవరైతే హెయిర్ గ్రోత్ కావాలనుకుంటే కొన్ని ఆసనాస్ చేయాలి, తర్వాత స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి వీలైనంత వరకు.
ఓకే.
అది ప్రొఫెషనల్ పరంగా వస్తుందా పర్సనల్ లైఫ్లో వస్తుందా అనే విషయం పక్కన పెట్టేసి స్ట్రెస్ని తగ్గించుకోవాలి. అలా విధంగా మంచి sleep, quality sleep, uninterrupted sleep, ఒక కనీసం 7 to 8 hours uninterrupted sleep ఉండాలి.
yes, అది చాలా important sir.
తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్, అందుకే చెప్పాం కదా, యోగాసనాస్ చేయడం, ప్రాణాయామం. అంటే యోగాసనాస్ చేయడం వల్ల ఫిజికల్ యాక్టివిటీస్ వస్తాయి. అదేవిధంగా ప్రాణాయామం చేయడం వల్ల స్ట్రెస్ అనేది తగ్గుతుందన్నమాట. శవాసనం ఇలాంటివి ప్రాక్టీస్ చేయడం వల్ల మనం మెంటల్గా రిలాక్స్ అవుతాం, ఫిజికల్గా కూడా రిలాక్స్ అవుతాం. తద్వారా ఓకే మనకి ఆ హెయిర్కి సంబంధించిన హెల్త్, ఆ సెల్స్ యొక్క హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది. సో పోషణ ఎట్లా కూడా మనం బాదం మిల్క్తో తీసుకుంటున్నాం కాబట్టి ఇవన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఓకే మీరు ఒక 2-3 మంత్స్ కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు యూజ్ చేసిన తర్వాత మీ రెస్పాన్స్ ఎట్లా ఉందనేది మాకు కామెంట్లో తెలియజేయండి.
తప్పకుండా సార్. ఇంకో డౌట్ ఏంటంటే హెయిర్ ఫాల్తో పాటు గ్రే హెయిర్ రిలేటెడ్ వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు.
అవును,
సో బాదంలో ఉండేటువంటి విటమిన్స్ ఈ గ్రే హెయిర్ని తగ్గించే అవకాశాలు ఉన్నాయి అన్నారు, నిజమేనా సార్?
యా, కరెక్ట్. అంటే బేసిక్గా చెప్పాను కదా, హెయిర్ ఫాల్ అయినా గ్రే హెయిర్ అయినా కూడా మీకు వచ్చేది ఆ stress Plus sleeplessness plus పోషణ లోపం.
హెయిర్ stress. అవును.
మనం అన్నిటినీ కవర్ చేస్తున్నాము అంటే స్లీప్ మెయింటైన్ చేస్తూ, రైట్, యోగా ప్రాణాయామాస్ చేస్తూ ఉన్నట్లయితే, అంటే మన దగ్గర చాలామంది ఇలాంటి ఇష్యూస్తో వచ్చి మన ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయ్యి ఆ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడే వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా కావాలనుకుంటే కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు కూడా ఆ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు.
Yes. Okay. Thank you so much sir. So బాదం మిల్క్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ ఉన్న, గ్రే హెయిర్ ఉన్న అండ్ ప్రతి ఒక్క దానికి మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఓన్లీ ఒకటే ఒకటి బాదంతో మనం సోక్ చేసి తాగటం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంతటి మంచి మిల్క్ని మా అందరికి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. Thank you so much sir.
Thank you.
So మళ్ళీ వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
Thank you.